Welcome to tejatv news. Yadadri Bhuvanagiri జిల్లా బీబీనగర్ మండలం గుర్రాలదండి గ్రామ రెవెన్యూ శివార్లో గల సర్వే నెంబర్ 100, 102, 103 ఎకరాలు 9.30 గుంటల భూమిని కొందరు రియాల్టర్లు కబ్జా చేశారని బాధితులు ఈరోజు ప్రజావాణిలో జిల్లా కలెక్టర్కు విన్నవించారు. బాధితులు మాట్లాడుతూ పూర్వకాలం నుండి సాదా బైనా మీద భూమి సాగు చేసుకుంటూ తరతరాలుగా లంబాడీ జాతికి సంబంధించిన వారం వ్యవసాయం చేసుకుని జీవనం కొనసాగిస్తున్నామని వారన్నారు. తాతలు చనిపోయిన తర్వాత కొంతమంది రియాల్టర్లు మా యొక్క భూమిని కబ్జా చేసుకుని రిజిస్ట్రేషన్ల ద్వారా కొనుగోలు చేసుకున్నారని వారు వాపోయారు. అధికారుల దృష్టికి బాధితులు ఫిర్యాదు చేయగా జిల్లా కలెక్టర్ స్థానిక ఆర్డీఓ అధికారికి రిఫర్ చేశారు. తరతరాలుగా వ్యవసాయం సేద్యం చేసుకుని జీవిస్తున్నామని, మా భూమి మాకే కావాలని వారన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ భూమిని వేరే వారికి ఇవ్వడం కుదరదని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భూభారతి చట్టం సాదా బైనమా ప్రకారం మా భూమి మాకు ఇవ్వాలని బాధితులు కోరారు.
మానా అనేటోళ్ళు ఇద్దరు వ్యవసాయం చేసి బతికిన దాని మీద ఆయనకు వెంకటికి ఐదుగురు కొడుకులు, మానాకు ముగ్గురు కొడుకులు. మానాయన 1959లో, ఇటు 1959లో మానా సాదా బైనామా మీద 5 ఎకరాలు 34 గుంటలు కొన్నారు. ఆ తర్వాత 1960లో కుమ్మరి జానయ్య దుర్గా ఆయన అన్నట్టు ఆయన వ్యక్తి 6 ఎకరాలు 20 గుంటలు కొన్నారు. మొత్తం 26 ఎకరాల ఒక మనిషికి 3 ఎకరాలు 20 గుంటలు వస్తుంది. అందులో ఏం చేసారు, టెన్నెంటి దారులు వాళ్ళ వంశ ఒంగోలు శివరాయ కొడుకులు కలిసి అందులో 9 ఎకరాలు వేరే విలేకరులకు మాయమాటలు చెప్పి వాళ్ళకు అలా మాకు అన్యాయం చేసిపోయారు. మమ్మల్ని తెలవకుండా మాయమాటలు ఆడియోలో చెప్పి అది చెప్పి వీళ్ళకి ఏదో మాయమాటలు చెప్పి మీకు రిజిస్ట్రేషన్ చెప్పేసి వీళ్ళని పట్టుకోపోయి రిజిస్ట్రేషన్ చెప్పేసి అందులో ఫస్ట్ మొదటి రికార్డు 1959 నుంచి ఏముందంటే అందరికీ సమాన ముగ్గురికి 8 మందికి 3 ఎకరాల 10 గుంటలు, 3 ఎకరాల 10 గుంటలు ఉండే. అందులో 2014 తర్వాత అందులో 9 ఎకరాలు తీసేసి మనిషికి 8 మందికి 2 ఎకరాలు చిల్లర చేసిరు వాళ్ళు. మేము పలుమార్ల ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగినాము, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ తిరిగినాము. ఆర్డీఓ ఇచ్చిన లెటర్ ప్రకారం కూడా మాకు ఎవరు రెస్పాండ్ అయితలేరు. మేము ఆర్డీఓ ఎంఆర్ఓ ఆఫీస్ పోతే ఓ ఈఆర్ఓ పైసలు ఒక 20 30 ఏదో రికార్డ్ రాయమంటే ఎదుటోడు లక్షల కొద్ది గుమ్మరిచ్చారు. అలాంటి తిరిగి తిరిగి మా కాళ్ళు ఇప్పటికి
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
ఏది మా ల్యాండ్ మాకు రిజిస్ట్రేషన్ చేయాలని కోరుకుంటున్నాం. మా ల్యాండ్ మాకు ఒక మనిషికి 3 ఎకరాలు 10 గుంటలు వస్తుంది. అందులో అన్యాయంగా 9 ఎకరాలు సురేందర్ రెడ్డి అయిన బినామీకి వాళ్ళు రియల్టర్కు వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయింది. ఇది ఎవరికి తెలియకుండా.
ఎక్కడికి వచ్చారు ఈరోజు?
మేము ప్రజావాణిలోకి వచ్చాం. కలెక్టర్ గారికి మేము ఇచ్చినాం.
ఏం చెప్పారు?
ఇదే రిపోర్ట్, ఇదే మాట చెప్పాము. ఎంఆర్ఓకు కలవమని చెప్పారు.
నా మామ పేరు వెంకటి సింగా, మా తాత పేరు. 100 ఏండ్ల సంధి పని ఈ భూమి గురించి పొరలాడుతున్నాం.
పోరాడుతున్నాం. ఈ భూమి అవతలేదు మాకు. ఎన్నోసార్లు రూపాయలు కట్టినాము, కట్టెలు మోసినాము, మట్టి మోసినాము, వాళ్ళకే కట్టినాము. కడితే ఇవాళ చేపిస్తాం, వచ్చే నెల చేపిస్తాం, మళ్ళా సంవత్సరం చేపిస్తాం అని ఒక 50 సార్లు పైసలు కట్టినాము నాన్న. తిన్నారు, అవతల పడ్డారు. ఒక చీటీ ఇయ్యలే మాకు, ఒక కాగితం ఇయ్యలే, ఒక రసీదు ఇయ్యలే, ఏది ఇయ్యలే మాకు. మా మామలు పోయిర్రు, మా బావలు పోయిర్రు, అందరు పోయిర్రు. ఈ ముసలాయన, ఇగో ఈ ముసలాయన, ఆ ముసలామె, మేము నలుగురే ఉన్నాము ఆ భూమి మీద. ఎనిమిది మంది పాలోళ్ళం ఉంటే ఇద్దరు ముసలోళ్ళకి ఎనిమిది మంది కొడుకులు. చిన్న ఆయనకు ముగ్గురు, పెద్దోనికి ఐదుగురు, అందరు పోయిర్రు. మిగతా మేము ఇంక ఈ ముగ్గురమే మిగిలినాము. అయితే మా భూమికు ఇప్పటికీ చేస్తలేరు, ఇప్పటికీ చేస్తలేరు. మా మన్మోళ్ళు మా ఎత్తు అయ్యిర్రు. మా మన్మోళ్ళకి పెళ్ళయింది, మన్మరాలకి పెళ్ళయింది, అందరికీ పిల్లలు అయినాయి. ఏడు పీడీలు జరిగినాయి. ఏడు పీడీలు జరిగినా కూడా మా భూమి మాకైతలేదు.
మా తాత నుంచి
మేము ఇన్ని రోజుల సంది బాధపడ్డాం అయ్యా. ఆ పట్టదారు ఉన్న వాళ్ళకు అమ్మలు పోసినాం, గంజి పోసినాం, కట్టెలు మోసినాం, భువనగిరికి నూకలు తెచ్చి వాళ్ళకి సగం ఇచ్చినాం, మేము సగం తిన్నాం, వాళ్ళకు మేము సాధినాం. అయితే కూడా వాళ్ళకు దయా లేక మాకు చేసిస్తలేరు.